హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టి చాలా కాలం అయింది కదా. నేను కూడా స్టిచ్చింగ్ చేసి కూడా చాలా టై చాలా రోజులు అయిందండి. సరే, ఇప్పుడు ఒక కొంత స్టిచ్చింగ్ చేశాను. అంటే నా కోసం ఇంకా స్టిచ్చింగ్ చేసింది చాలా రోజులు అయిందిలే. అంటే బయట వాళ్ళకి కొన్ని మధ్యన హాలిడేస్లో కుట్టానండి, వాళ్ళకి కుట్టి వాళ్ళకి ఇచ్చేసాను. తర్వాత ఇంకా ఇక్కడ ఇంట్లో కోసం అని చెప్పి చాలా కాలం నుంచి ఎత్తిపెట్టిన క్లాత్ని ఈరోజు ఏదో ఒక విధంగా కుడదామని చెప్పి కొద్ది రోజుల క్రితం కట్ చేశాను. ఆ పింక్ కలర్ క్లాత్ ఫుల్గా లేదు, హ్యాండ్స్కి అయితే అది సరిపోలేదు అంబ్రెల్లా కటింగ్ చేయడానికి. సరే ఉన్నంతలో పెట్టాను, హ్యాండ్స్కి రాలేదు కదా అని ఏం చేయాలో ఆలోచించి ఇంకా వేరేది బ్లౌజ్ బిట్ ఒకటి ఉన్నింది, దాన్ని ఇట్లాగా ఫ్రంట్ ఒక మోడల్ లాగా పెట్టేసి హ్యాండ్స్కి వచ్చేటట్లుగా ఇలా డిజైన్ చేశానండి. నా ఓన్ డిజైన్ ఇది. ఎలా ఉంటుందో ఏమో అనుకుంటా కుట్టాను, కానీ చాలా బాగా వచ్చింది, బాగుంది కూడా. అంతా రెడీమేడ్ dress టైప్లో వచ్చేసింది. నాకైతే ఫుల్ హ్యాపీ, చాలా బాగా డిజైన్ చేశానని నన్ను నేనే భుజం తట్టుకున్నాను. ఎలాగుందో అనేది మీరు కూడా చూసి చెప్పండి కామెంట్ చేసి. నా ఓన్ డిజైను ఎలా ఉంది అనేది కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. నేను ఎలా స్టిచ్ చేశాను అనేది కూడా చూసి చెప్పండి. అలాగే దీంతో పాటు ఇంకొక blouse కూడా స్టిచ్ చేశానండి. అది కూడా అంటే యూట్యూబ్లో చూసుకొని కట్ చేశాను మోడలు. అందుకే నేను స్టిచ్చింగ్ వీడియోస్ నేను స్టిచ్ చేసే మీకు పెట్టలేను, ఏమంటే నాకు ఓన్గా కట్ చేయడము అది తెలీదు. యూట్యూబ్లో చూసుకొని నచ్చిన మోడళ్ళు సెలెక్ట్ చేసుకొని వాళ్ళు చెప్పిన విధంగా చూసుకుంటూ కట్ చేసుకుంటూ ఉంటాను కనుక నాకు ఓన్గా నేను చెప్పలేనండి. అందుకని కుట్టిన తర్వాతనే మీకు వీడియోస్ పెడుతూ ఉంటాను. ఇది వచ్చి ఫ్రంట్ వచ్చి ప్రిన్సెస్ కట్టు, బ్యాక్ వచ్చి అలాగా మిడిల్లో హోల్ లాగా వస్తుంది కదా, ఇప్పుడు కొత్తగా కుడుతున్నారు కదా మోడల్స్, అది అది సెలెక్ట్ చేసుకున్నాను. అలాగే ఇది హ్యాండ్స్ వచ్చి, ఇది హ్యాండ్స్ మాత్రం నా ఓన్గానే idea వేసుకొని స్టిచ్ చేశాను. అంటే పైన మాత్రం పఫ్ హ్యాండ్స్ లాగా పెట్టేసి కింద వచ్చి కొంచెం ఎలాస్టిక్ పెట్టాను. అంటే చివర్లో వచ్చి ఓవర్లాక్ చేసేసి మధ్యలో కొంచెం కొంచెం మాత్రం ఎలాస్టిక్ పెట్టేసేసి దానికి ఇలాగ బఫ్ వచ్చేలాగా చేసుకున్నాను. ఇది నేనే ఓన్గా చేసుకున్న idea. ఇట్లా కొంత నా ఐడియాస్తో కొన్ని వీడియోస్ చూసుకుంటూ అలా చేశాను. ప్రిన్సెస్ కట్ వచ్చి ఇది సెకండ్ టైం కుడుతున్నానండి నా బ్లౌజుల్లో.
ఈసారి ఇంకొంచెం బాగా వచ్చింది, అప్పటికన్నా ఇప్పుడు ఇంకా బాగా మెరుగయ్యానని అనుకోవాలి. బాగా చాలా చక్కగా వచ్చిందండి. నాకైతే ఫుల్ సాటిస్ఫైడ్. మీరు చూడండి, నేను బాగానే కుట్టానో లేదో ఒకసారి మీరు కూడా నాకు చెప్తే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి, మీరు కామెంట్ చేస్తారని ఎదురు చూస్తూ ఉంటాను. కానీ లైక్ చేయడానికి మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కరు చూస్తున్నారు, లైక్ మాత్రం అసలు ఇవ్వడం లేదు. ఒక చిన్న లైక్, ఒక్క ఛాన్స్ అన్నట్టుగా ఒక్క చిన్న లైక్ ఇవ్వండి నాకు. మా వీడియోస్ బాగుంటే చూసి ఎలా ఉన్నాయో ఖచ్చితంగా నాకు లైక్ చేస్తారు కదా. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అంటే వీడియోస్ చాలామంది పెడతానే ఉంటారు, నా వీడియోస్ ఏ మూలకో ఉంటాయి, కానీ కనీసం చూసినప్పుడు ఒక సపోర్ట్ కోసమన్నా ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే ఇంకా ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. అందుకోసమే మిమ్మల్ని ప్రతిసారి అడుగుతున్నాను. ఎందుకు నేను స్టిచ్ చేసిన, నేనే ఓన్గా డిజైన్ చేసిన ఈ డ్రెస్సెస్ blouse ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నచ్చాయా? నాకైతే బాగా నచ్చాయి. నేను ఓన్గా డిజైన్ చేశాను కదా, అది ఇంకా బాగా నచ్చింది. ఇదైతే ఫుల్గా అచ్చంగా రెడీమేడ్ dress టైప్లో వచ్చేసింది. వేసుకుంటే కూడా చాలా బాగుండిందండి. కొంచెం కష్టపడ్డాను కూడా వీటికి. సరే, కష్టపడిన తర్వాత వచ్చే ఫలితం కూడా చాలా ఆనందంగా ఉంటుంది కదా, అందుకని అంత ఆనందంగా కూడా నాకు అనిపించింది. సరే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో వస్తాను.